ఎవరి దగ్గరైనా ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఏదైనా మన అవసరం కోసం తెచ్చుకున్నప్పుడు అప్పులు తీరవు, మానసికంగా ఆవేదనగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏమీ అప్పులు ఉండకూడదు అని అనుకున్నప్పుడు ఒక ప్రత్యేకమైన రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడి ఉంది అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియచేస్తున్నారు. ఆ ఒక్కటి మీరు ఫాలో చేస్తే అప్పులన్నీ మీకు అలా కరిగిపోతుంది. ఇక ఈ పరిహారానికి సంబంధించిన మనకేం కావాలి అనంటే ముఖ్యంగా మీరు మంగళవారం రోజు ఈ పరిహారం చెయ్యాలి. మూడు మంగళవారాలు ఆడవారైతే ఆడవారు, మగవారైతే మగవారు, ఎవరైనా పర్వాలేదు. ముఖ్యంగా ఎక్కువగా ఇంట్లో కుటుంబ బరువు బాధ్యతలు చాలామంది మగవాళ్లకే ఉంటాయి కాబట్టి పొద్దున్నే నిద్రలేచి తలస్నానం చేసి పొద్దున్నే మంగళవారం నాడు రెడ్ కలర్ అడ్రస్ ధరించండి. ముఖ్యంగా బ్లాక్ అస్సలుండద్దు. అయితే రెడ్ కలర్ లేదా మెరూన్ కలర్ ఈ డ్రెస్ ఖచ్చితంగా ఉండాలి. రెడ్ కలర్ షర్ట్ గానీ టీషర్ట్ గానీ, ఆడవారైతే డ్రెస్ కానీ శారీ కానీ పర్వాలేదు. రెడ్ కలర్ డ్రెస్ ధరించిన తర్వాత మీరొక కొత్త రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. దేవుడి దగ్గర పెట్టి అంత బెల్లం ముక్క తీసుకోండి. అంత బెల్లం ముక్క తీసుకొని అంటే అది పగల కొట్టుకుంటా కొంచెం మనకు షేప్లో ఉండే ఒక బెల్లం రౌండ్ షేపు.